హాయ్ అండి, అందరికీ నమస్తే. పిల్లలకైతే సెలవులు ఇచ్చారు కదా, సెలవుల్లో మేము అరుణాచలం వెళ్దాము, అక్కడైతే ఒక రెండు నెలలు అయితే ఉందాము అనుకున్నామండి మేమైతే. కానీ ఈ ఈ ఎలక్షన్ వచ్చింది కదా, ఎలక్షన్కి అయితే అమ్మ ఇక్కడే ఉండిపోయిందండి. అమ్మ నాన్న అక్కడే ఉంటారని చెప్పాను కదా, ఇంకా అక్కడ ఉండిపోవడం అయితే మాకు కుదరలేదు మాట వెళ్ళడానికి. అమ్మ అయితే ఎలక్షన్కి వచ్చి ఆ నెల అంతా ఇక్కడే ఉండిపోయింది. ఇంకా మాకు కుదరలేదండి, అలా అలా అయిపోయింది. ఇంకా పిల్లలకైతే సెలవులు అయిపోతున్నాయి. మళ్ళీ ఇలా వెళ్ళి రావాలంటే మనకి కనీసం ఒక వారం రోజులైనా పడుతుంది. అందుకని మేమైతే ఒక్క జస్ట్ అలా ఒక రోజు ఉండి వచ్చేద్దామన్న ప్లాన్ మీద అయితే మేము అరుణాచలం వెళ్ళామండి. అరుణాచలంలో మేమైతే అన్నీ చూసాము. కానీ చుట్టుపక్కల ఎన్నిసార్లు చూసినా తనివి తీరనన్ని ఉన్నాయండి అరుణాచలంలో అయితే. ఇది యోగిరామ్ ఆశ్రమం అటండి. ఈ యోగిరామ ఆశ్రమానికి అరుణాచలం వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే చూసిరండి, చాలా బాగుంటుంది అరుణాచలంలో యోగిరామ ఆశ్రమం. అలాగే శేషాద్రి, అలాగే రమణ మహర్షి, మెయిన్ రమణ మహర్షి ఆశ్రమం, అన్నీ చూడవలసినవేనండి. ముఖ్యంగా అయితే ఈ యోగిరాము సూరత్ కుమార్ అండి ఈయన పేరు. ఇసినగర స్వామి అని కూడా అంటారు మన తెలుగు వాళ్ళు. లోపలైతే చాలా బాగుంటుంది. ఇదిగోనండి మొక్కలు ఇవన్నీ ఈ చూసారు కదా, ఎదర కనిపిస్తుంది కదండి ఒక బిల్డింగ్ లాగా రౌండ్గా ఉంది కదా, దాని లోపల సిద్ధ పురుషుల ఫొటోస్ అన్నీ ఉంటాయండి. మేము వెళ్ళేసరికి అది మూసేశారు. ఇదిగోనండి ఇలా నెమళ్ళు ఎక్కడికక్కడ మనకు కనిపిస్తూనే ఉంటాయి. నెమళ్ళు మనం అసలు చూసే కొద్దీ చూడాలనిపిస్తాయి అన్నమాట అండి. అవి మనం వెళ్ళినా అంత దగ్గరికి కాకపోయినా కొంచెం దూరం నుంచి అయినా వెళ్ళవండి మనం చూస్తున్నంతసేపు. నేను ఇలా నెమళ్ళ వీడియోస్ అయితే చాలా పెట్టాను. నా ఫోన్ పాత ఫోన్లో అయితే చాలా ఫొటోస్ ఉండి అండి, అరుణాచలం ఫొటోస్ వీడియోస్ అవిని. ఇంకా పాత ఫోను పోయింది. ఇదిగోనండి ఇలా మనకి నడవడానికి ఇలా ఫుట్పాత్ కింద ఉంటుంది. చాలా పెద్దది మాట అండి ఈ ఆశ్రమం అంతా. చూస్తున్నారు కదా, ఈ కనిపించేదంతా లోపల ఒక పెద్ద షెడ్ మాట, హాలులా. లోపలైతే చాలా బాగుంటుంది, ఒక పెద్ద భవనం లాగా అసలు చాలా బాగుంటుందండి లోపలైతే. చూసారా చుట్టూ ఒక పచ్చని వాతావరణం, ఎక్కడున్నామా మనం అన్నట్టుగా అనిపిస్తుంది. ఈ యోగిరాము సూరత్ కుమార్ ఆశ్రమం. అరుణాచలంలో మనం ఎక్కడ నిలబడినా ఎక్కడ ఉన్నా ఏంటో తెలియని ఒక మనసు ప్రశాంతత అయితే మనకు దొరుకుతుందండి. మనసు ప్రశాంతత లేని వాళ్ళు మనం ఒక వారం రోజులైతే అరుణాచలం వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. అలా మనం ఒక తెలి మీరు ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరికైనా అయితే మనసు బాగోలేని వాళ్ళు, చిరాకులతో ఉన్న వాళ్ళైతే అరుణాచలం అయితే వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. ఈ అరుణాచలం మా పిల్లలు పుట్టిన కాడ నుంచి నాకు అలవాటండి. ఆ పెద్ద బాబుకి పదమూడో సంవత్సరం, ఇప్పుడైతే అన్ని సంవత్సరాల నుంచి మేము అరుణాచలం వెళ్ళి వస్తూనే ఉన్నాము. ఇదిగోనండి, చెప్పాను కదా యోగిరామ్ సూరత్ కుమార్ ఆశ్రమం ఎంట్రన్స్ మాటండి. ఇది నడిచొచ్చిందంతా హాలే మనం చూసింది. ఇదిగోనండి, ఇలా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ఇలా ఎడం వైపు అయితే వినాయకుడు, కుడివైపు అయితే యోగిరామ్ సూరత్ కుమారు ఇలా గుడిలాగా కట్టి పక్కన ఉంటారన్నమాట అండి. ఇదిగోనండి వినాయకుడు. ఇక్కడ ఎక్కడ చూసినా వినాయకుడు కనిపిస్తూనే ఉంటాడు మనకి. ఈ బయట షెడ్లు, అలా షెడ్లు అయితే వంటలు అవి చేస్తారండి. పొద్దున్న వచ్చామంటే మనకి ఇడ్లీ పూరి, లేదంటే ఇడ్లీ వడ ఏదో ఒకటి, మనకి పొంగలి ఏదో ఒకటి మనకి అదే రెండు రకాల టిఫిన్ అయితే ఖచ్చితంగా పెడతారండి పొద్దున్న వస్తే. ఇలా మనం ఎప్పుడొచ్చినా ప్రసాదం అయితే నిత్యం ప్రసాదం ఏదో ఒకటి పెడతారు. అలా పాలు కూడా మనకి తీర్థంగా ఇస్తారు. చూసారా నెమళ్ళు, అలా నెమళ్ళు అయితే చాలా ఉంటాయి ఇక్కడ. బిల్డింగ్ మీద నెమలి ఉంది చూసారా. ఈ వంట షెడ్డు ఉంది కదండి, చెప్పాను కదా ఇక్కడ వంట చేస్తారని. అదిగోనండి వంట షెడ్డు. ఈ వంట షెడ్లో అయితే రెండు నెమళ్ళండి. అసలు చూడండి నెమళ్ళంటే ఇలాంటివి చూస్తే మన మనస్సు చాలా ఆనందం అనిపిస్తుంది. మన సైడ్ అయితే అసలు కోళ్ళు తిరిగినట్టుగా అక్కడ నెమళ్ళు తిరుగుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది. ఈ వంట షెడ్లో డైలీ వంట చేస్తారు, కానీ అసలు చేయలేనట్టుగా ఉన్నది చూసారండి. అలా చాలా బాగుంటుంది గిరివాలయం అని ఈ యోగిరామ్ సూరత్ కుమార్ ఆశ్రమంలో చుట్టూ తిరగొచ్చు, మనం ప్రదక్షిణ అయితే చేయొచ్చు మాట అండి. గిరి తిరిగినంత ప్రయోజనం అయితే ఉంటుందని ఇక్కడ విశ్వాసం అన్నమాట. మేము ఇవన్నీ చూసామండి. ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా మేము అన్నీ ఈ చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి అన్నీ సాయంత్రం అయితే కంపల్సరీ వెళ్తాం అన్నమాట. వెళ్ళినప్పుడు ఇదిగోనండి నెమళ్ళు, నెమళ్ళు చూసారా అసలు ఎలా తిరుగుతున్నాయో.
చాలా బాగుంటుంది అన్నమాట అండి. అసలు ఇలాంటి ప్రకృతి అందాలైతే మనం మళ్ళీ మళ్ళీ చూడలేము. ఇక్కడ వారు అదృష్టమో మరి ఏంటో తెలియదు కానీ చాలా మనసు ప్రశాంతంగా ఎక్కడ చూసినా నిశ్శబ్దంగానే ఉంటుందన్నమాట అండి. అంత గొడవగా ఏమి మనలా అయితే ఏముండదు, చాలా బాగుంటుంది. ఇక్కడ సిటీ అయినా కానీ అంత పచ్చని వాతావరణం అసలు చాలా బాగుంటుందన్నమాట అండి. ఆ గిరి ప్రదక్షిణ అన్నీ కూడా చాలా బాగుంటాయి. గిరి ప్రదక్షిణ అయితే అసలు ఎంత బాగుంటుందో చెప్పలేమండి. కానీ నడవలేము అనుకున్న వాళ్ళు కూడా ఎలా అయినా నడుస్తారండి. కాళ్ళు నొప్పులు అవి తెల్లారికి ఏమీ అనిపించవు అంతగా. ఇంకా చూసారు కదా, నెమళ్ళు అయితే ఒకటికొకటి ఎదురొచ్చి ఎంత బాగున్నాయో. ఇంకా లోపలికైతే వచ్చామండి. లోపలైతే వీడియో తీయనివ్వరేమో, ఇదివరకైతే మేము తీసుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు వీడియో తీయనిస్తారో లేదో అని అయితే మనకు తెలియదు. కానీ తీసుకోమన్నారండి. నేను అడిగాను వీడియో తీయొచ్చా అని, తీసుకోమన్నారు. ఈ అదే మనం చూడండి, ఇక్కడ ఒక్కొక్క ఆశ్రమానికి సంబంధించినవి ఒక్కొక్క గాజు బొమ్మల్లో పెట్టి చూడండి ఎలా పెట్టారు. ఈ యోగిరామ ఆశ్రమంలో అయితే దసరాకైతే బొమ్మల కొలువు పెడతారండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ బొమ్మలు, ఈ బొమ్మలు ఉన్న ప్లేసుల్లో బొమ్మల కొలువు పెడతారు. ఒక్కొక్క బొమ్మని ఎన్ని రకాల బొమ్మలు ఉంటాయో అన్ని రకాలు పేర్చి మనకైతే చాలా బాగా అసలు డెకరేషన్ అయితే చాలా బాగుంటుంది. దసరాకు కూడా నేను వెళ్ళానండి ఒకసారి అయితే. చూడండి ఇలా బుద్ధుడు అసలు చాలా అసలు చూడ చక్కగా ఉంటాయన్నమాట. ఈ బొమ్మలు కూడా చేత్తో తయారు చేసినవి మాట అండి. చాలా బాగున్నాయి చూసారా. ఇవన్నీ యోగిరామ సురత్ కుమార్ ఆశ్రమంలో కొన్ని ఉన్నవి. ఇవి శేషాద్రి ఆశ్రమం అనుకుంటున్నాను నేనైతే. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఆహారానికైతే అస్సలు కొరత ఉండదండి. ఇక్కడ మనకి అలా కూర్చుంటారు సాధువులు అందరూ. వాళ్ళకి కార్ల మీద అవి తెచ్చి ఏదో మనకి పేదవాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు ఏదో వాళ్ళకి తోచినంతగా అయితే చేసి ఏదో ఒకటి పెడుతూనే ఉంటారండి. ఆహారానికైతే అస్సలు కొరత ఉండదు. అలాగే వాళ్ళకి టవల్సు, దుస్తులు ఏ పంచాలనుకున్న వాళ్ళు అవి పంచుతూనే ఉంటారన్నమాట. ఈ అరుణాచలంలో దానం కూడా బాగా ఎక్కువండి.
అక్కడ దానం, అన్నదానం అంటే ఒప్పుకోరంట. అన్న సమర్పణ ఏదైనా సమర్పించడం అని అంటారు. అన్నం దానం చేసేస్తే అది తీసుకునే వాళ్ళు ఉండాలి కదండి మనం, అది కూడా నిజమే కదా. తీసుకుంటేనే కదా దానం అవుతుంది. ఇంత కష్టపడి చేశాక మనం అది తీసుకుంటేనే కదా, తీసుకునే వాళ్ళు కూడా ఉండాలి కదండి. చూడండి అసలు ఈ యోగిరాము ఆశ్రమంలో అసలు ఇలా పెట్టాలి అన్న త్రాడు అసలు ఎలా వచ్చిందో తెలీదు నాకైతే. అసలు ఇవన్నీ చూస్తే నా మనసు నిండిపోతుందండి. అక్కడికి వెళ్తే రావాలని అనిపించదు. ఎందుకో కళ్ళంట నీళ్ళు కూడా వచ్చినాయి నాకు వచ్చేటప్పుడు. నాకు ఇలా చాలా ఇష్టమండి భక్తిగా ఉండాలన్నా, పూజలన్నా, పని అన్నీ ఇంట్రెస్ట్గా చేసుకోవడం, ఇలాంటి అసలు ఇలాంటి దగ్గర అయితే మనం ఉండిపోవాలి అన్నట్టుగా అనిపిస్తుంది. చూసారా పైన అంతా రేక్ షెడ్లు అవి చూసారా, అసలు అవి ఐరన్తో చూసారా. పైన అంతా కూడా యోగిరాము సూరత్ కుమార్ గారు ఒక్కొక్క అదే సంవత్సరంలో ఎలా ఉన్నారు ఏంటి అనేది. ఇంకా కొన్ని అయితే ఉండిపోయినాయి అని కెమెరా అయితే వెనక్కి తెచ్చాడండి మా గణేషు. ఇగోనండి ఆయన ఆశ్రమం. ఈయన అసలు చాలా అసలు ఈయన అసలు నాకు ఎలా మాటల్లో చెప్పలేని మాట అండి, అంత అనుభూతి. చూసారా ఆయన నిలువెత్తు విగ్రహం పెట్టారు ఇక్కడ. ఆ దీపం అయితే ఎప్పుడు అలా నిత్యం వెలుగుతూనే ఉంటాయండి ఆ దీపాలు. అలా మనం ఇదేంటి ఇలా వస్తున్నారు అలా వస్తున్నారు అని కూడా వాళ్ళు అనరండి అసలు. చాలా బాగుంటారు. అదిగోనండి ఆయన పాదాలు, ఆయన ఒరిజినల్ పాదాలు అన్నమాట. ఫోటో చూడండి. అన్ అన్నారండి ఇక్కడ అస్సలు. ఇది చూసారా, ఈయన యోగిరామ్ సూరత్ కుమార్ ఆశ్రమంలో ఈయన కళ్ళు, ఆయన కళ్ళు తీసి ఇలా ఫిట్ చేశారంటండి ఈయనకి. ఎప్పుడు ఇలా చూస్తున్నట్టు ఉండాలని. వెనకాల ఎయిర్ ఫ్యాన్లు అవి చూసారా, ఫుల్ ఏసీ అది ఉంటుందన్నమాట. ఇది గాజు మాట అండి. ఈ గాజు దాంట్లో అయితే ఇలా పెట్టారు ఆయన్ని, యోగిరామ్ సూరత్ కుమార్ గారిని. ఎప్పుడు నిత్యం యోగిరామ్ సూరత్ కుమార్, యోగిరామ్ సూరత్ కుమార్ జయ గురు రాయ అంటూ ఎప్పుడు కూడా నామకీర్తనలు జరుగుతూనే ఉంటాయండి ఈ అరుణాచలంలో అయితే.
చాలా బాగుంటుంది. అరుణాచలం వెళ్ళాలి అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా వెళ్ళండి ఫ్రెండ్స్. అరుణాచలం అనేది అసలు అరుణాచలం అనుచు స్మరించు వారల అహము నిర్మూలింపుము అరుణాచల అని. అసలు ఆయన అక్కడ ఈ వీళ్ళందరూ కూడా సిద్ధ పురుషులు ఫ్రెండ్స్. ఎవరికి తెలుసో తెలీదో నాకైతే తెలీదు. మా నాన్నగారు అయితే ఈ చరిత్ర అన్నీ చాలా బాగా చెప్తారండి. అక్కడ అందరూ కూడా ఉండేవాళ్ళు ఈ చరిత్ర ఒక్కొక్కటిగా చెప్తూనే ఉంటారు. ఈ గిరి ఆలయం అని తిరగాలని అక్కడ ఒక ఆంటీ ఉన్నారు. ఆ ఆంటీ అయితే నాకు ఒకసారి అయితే చెప్పారండి, ఇలా గిరివాలయం తిరిగి రండి శివ అని. నన్నైతే శివ అనే ఎక్కువ అంటారండి, పార్వతి అని కూడా అనరు. ఇదిగోండి ఆయన సమాధి మాట ఇదైతే. ఈ సమాధి అని అని కూడా మనం అనుకోవడానికి లేదండి. ఈ సమాధులన్నీ శివలింగాకారంలో అయితే ఉంటాయి. చూడండి, లోపలైతే ఫోటో అయితే తీయొద్దన్నారు. వీడియో మీరు చుట్టూ తీసుకోండి, కానీ ఇదైతే తీయొద్దన్నారండి. నిజంగా అలాంటివి మనం తీయకూడదు. ఎప్పటికీ పది కాలాల పాటు ఇలాంటివి మన తరతరాలు చూడవలసినవండి ఇవైతే. చూసారా ఎంతమంది భజన నామకీర్తనలతో అయితే ఉన్నారో. చూడండి, వెళ్ళిన వాళ్ళు కూడా కూర్చుంటారు. మేమైతే ఇంకా ఈ మెట్ల మీద అయితే కూర్చున్నాం. లోపలేనండి ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. మా గణేష్ అయితే వీడియో తీస్తున్నాడు. మేము ముగ్గురం అయితే ఇలా కూర్చున్నామండి. మా పిల్లలిద్దరికీ అన్నప్రాసన అయితే ఇక్కడే జరిగింది అరుణాచలంలో అయితే. బాగుంది కదా ఫ్రెండ్స్ అంతా అయితే. మేము ఎన్నిసార్లు చూసినా అసలు తనివి తీరదు. నేనైతే ఈ వీడియో తీసేటప్పటికే ఫోన్ నో స్టోరేజ్ అంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను తిరిగిన అన్నీ తీయాలని నాకు ఎంతో ఆనందం అనిపించింది, కానీ నేనేమీ పెద్దగా తీయలేకపోయానండి. ఇదిగోండి, ఇంకా ఇంకా ఇక్కడైతే మనకి బొట్టు అలాగే ప్రసాదం, ఎప్పుడు ప్రసాదం అయితే పెడతారండి ఏదో ఒకటి. చూడండి, ఇప్పుడైతే బఠానీ ఉడకబెట్టి పెట్టారు, చాలా బాగుంటుందండి ఆ ప్రసాదం కూడా. ముగ్గు చూసారా ఫ్రెండ్స్, ముగ్గు నేను అలా పెడతాను, అక్కడే చూసాను నేనైతే ముగ్గు అలా పెట్టడం.
దగ్గరికి జూమ్ చే జూమ్ చేస్తే ఇంకా పెద్దగా పడిపోద్ది కదా.
ఇదిగోనండి, ఆ మేము వెళ్ళిన రోజు అయితే నెల పొడుపు, నెల పొడుపు అయితే వచ్చేసరికి బాగా సందలడిపోయింది ఫ్రెండ్స్. ఇలా నెల పొడుపునైతే చూసాం, మాకు చాలా ఆనందం అనిపించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ మరిన్ని వీడియోస్ కోసం.
అయితే చాలా పెద్దది ఫ్రెండ్స్. గుడంతా తిరిగి చూడాలంటే చాలా టైం పడుతుంది. అలాగే ప్రతి ఒక్కటి చూడాలండి. ఈ గుళ్ళో అయితే అన్ని దేవుళ్ళు కొలువై ఉంటారు, చూడవలసిందే ఫ్రెండ్స్. నేను వీడియో అయితే మొత్తం తీయలేకపోయాను, ఎందుకంటే ఫోన్ నో స్టోరేజ్ అంటుందండి. అందుకే నేను వీడియోస్ కూడా సరిగా పెట్టట్లేదు. చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఆ మూల నుంచి ఈ మూల వరకు స్తంభాలు. చాలా బాగుంటుందండి అరుణాచలం అయితే. వచ్చి అరుణాచలేశ్వరుడి కృపకి అందరూ పాత్రలు కావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే గిరి ప్రదక్షిణ అది చేసామండి. గిరి ప్రదక్షిణకైతే మేము సాయంత్రం వెళ్ళాము ఎనిమిది గంటలకి, తిరిగి వచ్చేటప్పటికి ఒంటి గంట అయింది ఫ్రెండ్స్. సరే బాయ్, ఉంటానండి.